Why not 175 అనే నినాదంతో నెక్స్ట్ ఎన్నికలను ఎదుర్కోవాలి అని చెప్పి డిసైడ్ అయిన అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి నియోజకవర్గం మీద కూడా కీన్గా కాన్సన్ట్రేట్ చేసుకుంటూ అక్కడ గెలుపు అవకాశాలు మరింతగా పదిలం కావాలి అంటే ఏం చేయాలి అనే దాని మీద దృష్టి పెట్టి అక్కడ ఎవరైతే ఇన్ఫ్లుయెన్సింగ్ పర్సన్స్ ఉంటారో లేకపోతే కీలకమైన నాయకులుగా ఉంటారో అక్కడ వైసీపీ గెలుపును మరింత ఈజీ చేయగలిగే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ మీద దృష్టి పెట్టి వాళ్ళని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తూ ఉన్నారు. అధికారం వచ్చిన తర్వాత లేదా రాబోయే రోజుల్లో మిమ్మల్ని గౌరవించే విధంగా బాధ్యతలు అప్పగిస్తాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే హామీ ఇచ్చుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఇందులో భాగంగా ఉమ్మడి కర్నూలు జిల్లా కీలకమైన ఆళ్లగడ్డ నియోజకవర్గంలో చాలా కీలక నేతగా ఉన్నటువంటి భూమా కిషోర్ రెడ్డి, యాక్చువల్గా బీజేపీకి అక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నారు తను. భూమా నాగిరెడ్డి వాళ్ళ అన్నగారి కుమారుడు. సో యాక్చువల్గా కిషోర్ రెడ్డి గారి వాళ్ళ నాన్నగారి మరణం తర్వాతనే భూమా నాగిరెడ్డి రాజకీయాల్లో ఎంట్రీ ఇచ్చారు. సో భూమా కిషోర్ రెడ్డి పార్టీలకు అతీతంగా తాను ఇండిపెండెంట్గా పోటీ చేసినా కూడా కనీసం 15 నుంచి 20 వేల ఓట్లకు పైగానే చీల్చగలిగే సంబంధాలు అక్కడ ఉన్నాయి. అండ్ భూమా ఫ్యామిలీ మొత్తం కూడా ఇప్పుడు కిషోర్ రెడ్డి గారి వైపే ఉన్నారు. అక్కడ భూమా నాగిరెడ్డి, భూమా శోభా గారి కుమార్తె అఖిలప్రియ గారు పోటీ చేస్తూ ఉన్నా కూడా ఆమెకు అక్కడ తెలుగుదేశం పార్టీ శ్రేణుల నుంచి మద్దతు లేదు, భూమా కుటుంబం నుంచి మద్దతు లేదు. పూర్తిగా తీవ్రమైన వ్యతిరేకత మూటగట్టుకున్నారు. అటువంటి భూమా అఖిలప్రియకు టికెట్ ఎందుకు ఇచ్చారా అని చెప్పి ఆళ్లగడ్డ నియోజకవర్గంలోనే కాదు జిల్లాలో కూడా పెద్ద ఎత్తున టీడీపీ సర్కిల్స్లోనే చర్చ జరుగుతూ ఉంది. యాక్చువల్గా బీజేపీ టీడీపీ జనసేన కూటమి కడితే ఆళ్లగడ్డ బీజేపీ నుంచి కిషోర్ రెడ్డి పోటీ చేస్తారు అని చెప్పి నిన్నటి వరకు కూడా వార్తలు వచ్చాయి. మరి ఇప్పుడు బీజేపీ పొత్తు ఉంటుందో లేదో తెలియదు. అండ్ ఒకవేళ ఉన్నా కూడా మొన్న ఆళ్లగడ్డ 94 మందికి ప్రకటించిన అభ్యర్థుల లిస్టులో ఆళ్లగడ్డ ఉంది. అఖిలప్రియను అక్కడి నుంచి ప్రకటించారు. అండ్ అఖిలప్రియకు వ్యతిరేకంగా ఇప్పటికీ భూమా కుటుంబం అంతా కూడా మీడియా సమావేశం పెట్టి మా మద్దతు మేమంతా కనుక కిషోర్ వైపే అని చెప్పి వాళ్ళు ప్రకటించారు. కిషోర్ రెడ్డి ఏమో నియోజకవర్గంలో నిత్యం అందుబాటులో ఉంటారు. క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి వాళ్ళ అనుచరులు ప్రజలతో కూడా ఎప్పుడు కనెక్ట్ అయి ఉంటారు. సో తనకంటూ సొంత ఓటు బ్యాంకు ఖచ్చితంగా ఉంది అక్కడ. ఈ క్రమంలో కిషోర్ రెడ్డిని వైసీపీలోకి ఆహ్వానిస్తే ఇంకా అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు గురించి కాదు, మెజారిటీ గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది.
2019 ఎన్నికల్లో కూడా గంగుల బ్రిజేంద్రనాథ్ రెడ్డి అక్కడి నుంచి దాదాపు 35,000 పైచిలుకు ఓట్ల తేడాతో అప్పుడు అక్కడ మంత్రిగా ఉన్నటువంటి అఖిలప్రియ మీద విజయం సాధించారు. ఇప్పుడు కిషోర్ కుమార్ రెడ్డి వైసీపీలోకి ఎంట్రీ ఇచ్చి అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కనుక తను పనిచేయడం మొదలెడితే ఇక ఎన్నికలకు ముందే భూమా అఖిలప్రియ ఓడిపోయినట్లుగానే భావించాల్సి ఉంటుంది అని ఆళ్లగడ్డలోనే చర్చ జరుగుతూ ఉంది. అండ్ 2029 నియోజకవర్గాల పునర్విభజన ఒకటి ఉంది. డెఫినెట్ అటువంటి అప్పుడు మోస్ట్ ప్రాబబ్లీ ఇటువంటి వాళ్ళకు మళ్ళీ అవకాశాలు రావచ్చు. అదొకటేనే కాదు, నెక్స్ట్ ఎమ్మెల్సీనో ఏవైనా నామినేటెడ్ పోస్టులు చాలానే ఉంటాయి. సో ఒకసారి పార్టీ కోసం పనిచేస్తే, అది మరీ ముఖ్యంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గర లేకపోతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నమ్ముకొని కనుక పని చేస్తే, పార్టీ కోసం జెన్యున్గా పనిచేస్తే అవకాశాలు వాళ్ళే పిలిచి ఇస్తారు అని చెప్పి రాజకీయాల్లో ఉన్న వాళ్ళు చాలాసార్లు చెబుతూ ఉంటారు. మరి ఇప్పుడు ఈ కిషోర్ కుమార్ రెడ్డికి కూడా ఎలా తర్వాత ఎలాంటి బాధ్యతలు అప్పగిస్తారో చూడాలి. కానీ బట్ ఇప్పటికైతే తాను వైసీపీ పెద్దలతోటి సంప్రదింపులు జరిపినట్లుగా కూడా తెలుస్తూ ఉంది. అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తాను చేరడం అనేది దాదాపు కన్ఫర్మ్. అండ్ అదే జరిగితే మార్క్ my words, ఆళ్లగడ్డలో మెజారిటీ గురించి మాత్రమే మాట్లాడుకోవాల్సి ఉంటుందేమో.